ఎర్ర ఎర్రటి దాన ఎర్ర మాకముదాన, ఎర్ర ఎర్రటి నా ఎర్ర మాకముదాన, కోరు కొప్పుదాన కమ్మల్ల పిల్లో మొచ్చో దిగవే. కోరు కొప్పుదాన కమ్మల్ల పిల్లో మొచ్చో దిగవే. మాట మాటకి నువ్వు మొచ్చో దిగమంటావా, మాట మాటకి నువ్వు మొచ్చో దిగమంటావా, మోటి బిడ్డలతో నా మరణమయ్యేవో మొచ్చో దిగనే. మోటి బిడ్డలతో నా మరణమయ్యేవే మొచ్చో దిగవే. బెల్లము లేని నే తెస్తా నుగల్లే నువ్వే గండ్రా, బెల్లము లేని నే తెస్తా నుగల్లే నువ్వే గండ్రా, మోచో కిందికి రావే నువ్వు దంచుకుందాము మొచ్చో దిగవే. మోచో కిందికి రావే దంచుకుందాము మొచ్చో దిగవే. బెల్లములో నేనేదేను నుగుళ్ళు నువ్వే వద్దు, బెల్లము నేనేదేను నుగుళ్ళు నువ్వే వద్దు, మోచు కిందికి రాను నిన్ను దంచుకోనే మొచ్చు దిగనే. మోచు కిందికి రాను నిన్ను దంచుకోనే మొచ్చు దిగవే. దుప్పాటి చెరుగున దువ్వన్లున్నాయి సోడే, దుప్పాటి చెరుగున దువ్వన్లున్నాయి సోడే, మోచు కిందికి రావే దువ్వుకుందాము మొచ్చు దిగవే. మోచు కిందికి రావే దువ్వుకుందాము మొచ్చు దిగవే. మాట మాటకి నన్ను మొచ్చు దిగమంటావా, మాట మాటకి నన్ను మొచ్చు దిగమంటావా, ఇట్లా మొంటి బిడ్డలతో నా మరణమయ్యేవో మొచ్చు దిగనే. ఇట్లా మొంటి బిడ్డలతో నా మరణమయ్యేవే మొచ్చు దిగవే. రుమాల చెరుగున రుకాలున్నాయి సోడే, రుమాల చెరుగున రుకాలున్నాయి సోడే, మోచు కిందికి రావే రుకాలెంచుదము మొచ్చు దిగవే. మోచు కిందికి రావే రుకాలెంచుదము మొచ్చు దిగవే.